సత్ప్రవర్తన నియమావళి తప్పని సరిగా ఉండవలెను. నందిన్ బాబా నివసించే రామర్ అడవులకు నేను తరచు వెళ్లేవాడిని. 6 సంవత్సరాల ప్రాయం నుండి ఆయన కఠినమైన అలవాట్లు, ఆధ్యాత్మిక శిక్షణను పాటిస్తూ వస్తున్నారు. మేము ఇద్దరమూ చాలా పెంకితనాలు చేస్తూ ఉండేవారము. మేము చల్లగా గ్రామములోనికి గుట్టుచప్పుడు లేకుండా ప్రవేశించి ఎవరో ఒకరింటి వంటగదిలోనికి చొరబడి దొరికినవి తిని మరల అడవికి తిరిగి వచ్చేసేవారము. గ్రామములో ఇది సంచలనాన్ని సృష్టించేది. కొందరేమో మమ్మల్ని దేవతామూర్తులని తలుస్తే, మరికొందరు మమ్మల్ని పిశాచాలుగా భావించేవారు. నైనిటాల్ పట్టణంలోని ధనవంతులకు ఆ ప్రాంతంలో చాలా ఆపిల్ పళ్ల తోటలు ఉండేవి. ఒకరోజు ఆపిల్ పళ్ల తోట నుండి పారే కాలువ దగ్గర గడపడానికి వెళ్లేము. మంట వేసుకోవడానికి సాయంత్రం కట్టెలు ప్రోగు చేసేము. మంటలుంటే అడవుల సంరక్షణ అధికారులకు ఆందోళన ఉంటుంది. తోటలో మా కొరకు నిప్పు రాజేసుకున్నాము. తోట యజమాని మమ్మల్ని చూసి తన విలువైన పండ్లను దొంగతనం చేయడానికి వచ్చేమని భావించేరు. ఆయన చాలా పిసినారి, లోభి. నేలమీద రాలిన ఆపిల్ పండ్లను ఏరుకోవడాన్ని ఏ యజమాని అభ్యంతరపెట్టడు. ఆయన ఒప్పుకునేవాడు కాదు. తన కాపలాదారులను కర్రలను పట్టుకుని రమ్మని ఆజ్ఞాపించేడు. 5 పనివారలు మమ్మల్ని కొట్టడానికి మా ప్రక్కకు పరుగున వచ్చేరు. దగ్గరకు సమీపించేక మేము దొంగలు కామని, అడవిలో నివసిస్తున్న యువయోగులమని గుర్తించేరు. 3 నెలలైన తరువాత మా గురువుగార దగ్గరికి తిరిగి వచ్చేక ఆయన చిలిపి చేష్టలు చేస్తూ నాకు సమస్యలు కలుగజేస్తున్నావు అని అన్నారు. నేను అటువంటి పనులేవీ చేయలేదు అని జవాబిచ్చేను. పసిబాలుడిని తల్లి సంరక్షిస్తున్నట్లు నేను నిన్ను కాపాడుకోవాలి. ఎప్పటికైనా పెద్దవాడివి అవుతావా? ఇంకొకరి భూములలోకి నువ్వు ఎందుకు వెళ్ళాలి అని అన్నారు. సమస్త వస్తువులు భగవంతునికి చెందుతాయి. దైవసేవలో ఉన్నవారు వాటిని తప్పక వాడుకోవచ్చును అని నేను జవాబిచ్చేను. ఇటువంటి ఆలోచన సరళి పారమార్థిక బోధనలను మనకు అనుకూలముగా త్రిప్పుకొనుట తప్పుగా ఉపయోగించుకోవడం అవుతుంది. నీ ఆలోచన సరళిని సరిదిద్దుకోవలసి ఉంది అని మా గురువుగారు జవాబిచ్చేరు. అప్పుడాయన నాకు ఈ దిగువ బోధనలు చేసేరు. 1. ప్రాథమికమైన వాస్తవికత సర్వజగత్తు యందు వ్యాపించి ఉండునని తెలుసుకునుము. 2. ఈ లోకమందుండు వస్తువులందించు ఆనందాలకు ఆకర్షితుడవు కాకు. అవి నీ ఆధ్యాత్మిక ప్రగతికి కీడు చేసేవిగా భావించు. 3. ఇతరుల ఆస్తినిగాని, స్త్రీనిగాని, ఐశ్వర్యాన్నిగాని ఆశించకు. ఉపనిషత్తులలోని ఈ బోధనలు నీకు గుర్తులేవా? ఇక మీదట సాంఘిక నేరాలు చేసినా, గృహస్థులకు మనస్తాపము కలుగజేసినా నేను నీతో మాట్లాడను అని ఆయన అన్నారు. అప్పుడప్పుడు నాతో మాట్లాడకుండా నన్ను దండించేవారు.
ఆయన కోపగించినప్పటి మౌనము, నిండు ప్రేమ, జ్ఞానముతోనున్న భావార్థకమైన మౌనము నాకు ఇట్టే తెలిసిపోతుంది. అప్పుడు నా వయస్సు ఉరుకులు తీసే 16 సంవత్సరాలు. నేను చాలా చలాకీగా ఉంటూ ఆయనకు ఎల్లప్పుడూ చిరాకు తెప్పిస్తుండేవాడిని. ఓ అబ్బాయి, ఇది నీ తప్పు కాదు, నా తలరాత. నేను చేసిన కార్యములకు సంక్రమించిన ఫలమిది అని తరచుగా అంటుండేవారు. నాకు బాధ వేసి ఆయన బోధనలకు విరుద్ధంగా ప్రవర్తించనని మాటిచ్చేవాడిని. కాని ఇంతలో మరల తప్పుగా ప్రవర్తించేవాడిని. కొన్నిసార్లు బాధ్యతారహితంగా ప్రవర్తించేవాడిని. కొన్నిసార్లు అజాగ్రత్తతో తెలియకుండా తప్పుగా ప్రవర్తించేవాడిని. నా ప్రవర్తన చెడుగా ఉన్నా ఈ మహామనిషి నన్ను ఎల్లప్పుడూ ప్రేమించేవారు. ఎప్పుడైతే వ్యక్తి పక్వస్థితి పొందుతాడో అప్పుడు జీవితంలోని సత్యాలను అర్థం చేసుకోవడం మొదలు పెడతాడు. అప్పుడు మనస్సు, వాక్కు, కర్మలను గురించి తెలుసుకోవడం మొదలు పెడతాడు. ఆధ్యాత్మికపు అభ్యాసానికి ఎడతెగని జాగరూకత అవసరము. నైతిక మానసిక శిక్షణని కఠినంగా విధించకూడదు. కాని శిష్యులు వాటి ఆచరణకు కట్టుబడి ఉండటం నేర్చుకుని మానసిక క్రమశిక్షణ తమ స్వీయ పెరుగుదలకు ఆవశ్యకమని అంగీకరించాలి. అన్ని నిష్టలు తప్పక చేయాలంటూ వాటిని విధించడం సహాయకారిగా కనిపించదు. ఈ విధానం వలన ఏమి చేయొచ్చు, ఏమి చేయకూడదో తెలుసుకోవచ్చును కాని ఎలా ఉండాలి అన్నది తెలుసుకోవటం ఎప్పుడూ అవ్వదు. పర్వత శ్రేణుల్లో ననాన్ అంటే బాలుడని అర్థం. శాపములో దీవెన. నాకెప్పుడు అహంకారం కలిగినా నేను క్రిందకు దిగజారిపోయేవాడిని. ఇది నా అనుభవము. నీకు వీలైనంత ప్రయత్నించు, కాని నీకెప్పుడు అహంకారము కలుగుతుందో, ఎప్పుడైతే స్వార్థం కోసం పనిచేస్తావో నువ్వు అది సాధించలేవు. ఇది నీకు నా శాపం అని మా గురువుగారు అన్నారు. ఆశ్చర్యంతో ఆయన వైపు చూశాను. ఆయన ఏమంటున్నారు? ఇది నీకు నా దీవెన. ఎప్పుడు నీవు స్వార్థరహితుడవు, ప్రేమమూర్తివి, నిగర్వి అవాలనుకుంటావో నీ వెనుక ఎనలేని శక్తి ఉంటుంది. మంచిని సాధించడంలో నీకు ఎప్పుడూ అపజయము కలుగదు అని అన్నారు. స్వార్థపరుడెప్పుడూ తన గురించే ఆలోచిస్తాడు, మాట్లాడతాడు. తన స్వార్థపరత్వము స్వప్రయోజనానికే తయారు చేస్తూ దుఃఖితుడిని చేస్తుంది. అహంకారాన్ని పోగొట్టుకుని పరమాత్మకు వశుడైనప్పుడు ఆత్మ జ్ఞానాభివృద్ధికి దారి దగ్గర అవుతుంది. దైవానికి దాసుడవు కమ్ము. సత్సంగం, ఋషుల సహవాసం మరియు తనలోని కేంద్రము మీద తలంపు మానవుని భ్రాంతి అనే బురద నుండి దూరంగా పోవడానికి సాయపడుతుంది. స్వార్థరాహిత్యానికి కృషి చేస్తే అతిశయము కూడా పవిత్రమవుతుంది. పవిత్రము కాని అతిశయము ఒక సైతాను.
అది అతని స్వీయ అభివృద్ధికి అడ్డు వస్తుంది. కాని పవిత్రము చేయబడిన అతిశయము నిజమైన తనను తాను నుండి వేరు చేయగలుగుతుంది. స్వార్థముతో ఉండిపోయినవాడు తన చైతన్యాన్ని వృద్ధిపరచుకోలేడు. అతిశయముతో తమ చుట్టూ హద్దులు పెట్టుకున్నవారు వారికి వారే బాధలు కొని తెచ్చుకుంటారు. కాని ఎవరైతే ఇతరులతో తమ ఐక్యతను ఎల్లప్పుడూ జ్ఞప్తిలో ఉంచుకుంటారో వారెప్పుడూ ఆనందంగానూ భయరహితంగానూ ఉంటూ జీవితంలో ప్రతిక్షణము ఆనందిస్తుంటారు. స్వార్థరాహిత్యము, వినమ్రత, ప్రేమతో ఉండే వ్యక్తులు మానవాళికి నిజమైన ఉపకారులు. ప్రత్యక్ష అనుభూతికి త్రోవ. జ్ఞానసముపార్జన మార్గాలన్నింటిలో ప్రత్యక్ష అనుభూతి ఉత్కృష్టమైనది. మిగిలిన సాధనాలన్నీయూ అసంపూర్ణమైనవి. స్వయంవృద్ధి మార్గంలో నిర్మలత్వము, ఏకాగ్రత, మనస్సును ఆధీనములో ఉంచుకోవడము చాలా అవసరమైన అంశాలు. అపవిత్రమైన మనస్సు భ్రమని కలుగజేసి అడ్డంకులను కలుగజేస్తుంది. కాని క్రమబద్ధమైన మనస్సు ప్రత్యక్ష అనుభూతికి ఒక సాధనం. కార్యసాధనలో తోడ్పడేది ప్రత్యక్ష అనుభూతి మాత్రమే. ఒకరోజు మా గురువుగారు నన్ను కూర్చోమని ఆజ్ఞాపించి ఇలా అడిగేరు, నువ్వు బాగా చదువుకున్న కుర్రవాడివేనా? ఎంత అసాధారణమైనదైనా ఆయనకు నేను చెప్పగలిగేవాడిని. ఏమీ దాచకుండా చెప్పగలిగినది ఆయన సమక్షములోనే. ఆయనకు నేనేమి చెప్పినా నేనెప్పుడూ విచారపడలేదు. ఆయన కూడా నా అవివేకాన్ని ఆనందించేవారు. అవును, నేను బాగా చదువుకున్నవాడినే అని జవాబిచ్చేను. నువ్వేమి నేర్చుకున్నావు? నీకు నేర్పినదెవరు? నాకు విశదీకరించు. మన మొదటి గురువు మన తల్లి, తరువాత మన తండ్రి, తరువాత మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తరువాత మనం ఆడుకునే పిల్లల వద్ద, బడిలోని ఉపాధ్యాయుల వద్ద, గ్రంథ రచనల వద్ద నేర్చుకుంటాము. నువ్వు నేర్చుకున్నదంతా ఇతరుల వద్ద నుండే కాని నీ అంతటా నువ్వు నేర్చుకున్నదేమీ లేదు. అందుచేత నువ్వు నేర్చుకున్నదంతా ఇతరుల సహాయంతోనే. మరి వాళ్ళు ఎక్కడ నుండి నేర్చుకున్నారు? వాళ్ళు ఇంకొకరి వద్ద నుండి నేర్చుకున్నారు. ఇంతైనా నువ్వేమో చదువుకున్నానంటావు. నీ అంతటా నీవు స్వయంగా ఏమీ నేర్చుకోలేకపోయేవని నాకు నీమీద జాలిగా ఉంది. ప్రపంచంలో నీ అంతటా నువ్వు నేర్చుకోవాలి అన్నటువంటిది నీకు అనిపించలేదేమో. నీ ఈ అభిప్రాయాలన్నీ ఇతరుల అభిప్రాయాలే అని అన్నారు. ఒక్క నిమిషం ఆగండి, నన్ను ఆలోచించుకోనియండి అని నేనన్నాను. నేను నేర్చుకున్నదంతా నా అంతటా నేను నేర్చుకున్నది ఏమీ లేదన్న అనుభూతికి చలించిపోయేను. నా పరిస్థితిలో మీరు ఉన్నా మీరు కూడా అలాంటి అనుభూతే పొందేవారు. ఏ విజ్ఞానము మీద మనము ఆధారపడతామో అది మనము సొంతంగా తెలుసుకున్నది కాదు. అందుచేత ఎంత నేర్చుకున్నా అది మనకు తృప్తినివ్వదు. ఆఖరుకు గ్రంథాలయం అంతా సంపూర్ణంగా విశ్లేషించినా అది తృప్తినివ్వదు. అలాగైతే నాకు జ్ఞానం ఎలాగ కలుగుతుంది అని అడిగేను. బయట ప్రపంచం నుండి సముపార్జించిన జ్ఞానాన్ని నువ్వు పరీక్షించుకో.
నువ్వు నీ స్వీయ అనుభవంతో నీ అంతట నువ్వు తెలుసుకో. చివరగా నువ్వు నిర్ణయాత్మకమైన ఫలాన్ని ఇవ్వగలిగే జ్ఞానదశను చేరుకుంటావు. అనుభూతి లేని జ్ఞానం వ్యర్థం. పరోక్షంగా వచ్చే జ్ఞానం ద్వారా భోగట్టా తెలుస్తుంది. కాని అది తృప్తినివ్వదు. చరిత్ర అంతా చూస్తే వివేకవంతులందరూ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి అష్టకష్టాలు పడ్డారు. ఈ తృష్ణతో వారు ప్రామాణికమైన మతము, నిబంధనలు పరిరక్షించేవారి నుండి భయభ్రాంతులు అవలేదు. కొన్నిసార్లు ప్రామాణికాలకు భిన్నమైన అభిప్రాయాలకు వచ్చినందులకు వారు పీడింపబడినారు, హత్యలు గావింపబడినారు కూడా అని చెప్పేరు. అప్పటి నుండి ఆయన బోధనలను ఆచరించడానికి ప్రయత్నించేను. జ్ఞానానికి ఆఖరి ప్రామాణికము స్వీయ అనుభవము అని తెలుసుకున్నాను. సిద్ధాంతాన్ని నీ అంతట నువ్వు తెలుసుకున్నప్పుడు అంతకన్నా మంచి నిర్ధారణ ఉండదు. మీలో చాలామంది స్నేహితుల వద్దకు వెళ్లి మీ అభిప్రాయాలు తెలుపుతారు. వాళ్ల అభిప్రాయాలతో నీవు నిర్ధారణ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నావు. నీవు ఏమి ఆలోచించినా అది ఇతరులు నీతో ఏకీభవిస్తూ, అవును, నీవు ఆలోచిస్తున్నది నిజమా నీ నిర్ధారణ చేయాలని కోరుకుంటున్నావు. కాని ఎవరివో అభిప్రాయాలు సత్యానికి పరీక్షా పరిణామాలు కావు. సత్యాన్ని నేంతట నువ్వు తెలుసుకున్నప్పుడు చుట్టుప్రక్కల వారిని గాని గురువుగారిని గాని అడగవలసిన అవసరం లేదు. దానికి నీవు గ్రంథాల ద్వారా రుజువు చేసుకోవలసిన అవసరము లేదు. ఆధ్యాత్మిక సత్యాలకు బయట సాక్షుల అవసరము లేదు. అనుమానము కొనసాగుతున్నంతసేపు నీవు తెలుసుకోవలసినది ఇంకా ఉన్నదని అర్థం. అన్ని విషయాలు సంపూర్ణంగా తేటతెల్లమయ్యే వరకు, అన్ని అనుమానాలు నివృత్తి అయ్యే వరకు స్వీయ సాధన పథంలో వెళ్ళు. నిజమైన జ్ఞానసముపార్జనకు స్వీయ అనుభవము ఒక్కటే మార్గం.